ఇన్ని లైట్లు, ఇన్ని ఫ్యాన్లు ఎందుకు బేటా? బయట కూర్చుందాం కొద్దిసేపు చల్లగా రండి. టోనీ, చిచ్చి, ఇజ్జత్ పోయిందిరా, చిన్న పిల్ల. చిచ్చి, చిచ్చి, చి. మొత్తం కచ్చరా ఉంటేనే పంటరు, ఫస్ట్ పాయింట్. ఎవరైనా చూస్తే వీళ్ళు నీట్గా బెటరా అనుకుంటారు. మీ ఇద్దరు పంచాయతీ ఏందిరా?
హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ వ్లాగ్ అండి. ఏం లేదు, డాగ్స్ అటు ఇటు ఊరికే సరదాగా అవి ఏం చేస్తూ ఉంటాయి ఇంట్లో చూపిస్తూ. చాక్లెట్ అయితే చిన్న లేదు పెద్ద లేదు, అసలు టోనీ గాడి ఇజ్జత్ అయితే తీసేసిందండి. వాడు దాన్ని తట్టుకోలేకపోయాడు. అసలు ఈ చాక్లెట్ వాళ్ళని ఏం చేయాలో అర్థమైతలేదు. సింపుల్గా చిన్న వ్లాగ్ చూసేయండి.
హాయ్ జున్ను బేబీ, చీటా. ఓ, దానికి ఫిట్స్ వస్తాయి, దాన్ని ఏమనకండి. చుక్కునాడు పా, ఏయ్ పా, అటు పా, మమ్మీ రూమ్కి పా, పా పా పా. ఓకే ఓకే ఓకే, పా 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 టోనీ పా, ఆమె పెడుతుంది పా. హాయ్ జున్ను పాప, ఎందుకు ఈ మధ్య డల్ అయిపోయావు? దా బయటికి రా, పద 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 పద. దా, చల్లగా ఉంది, దా బయటికి. ఇన్ని లైట్లు, ఇన్ని ఫ్యాన్లు ఎందుకు బేటా? బయట కూర్చుందాం కొద్దిసేపు చల్లగా రండి. దా మిల్కీ దా. ఏ ఏ ఏ, చాక్లెట్ చాక్లెట్. నువ్వేంద్రా దాక్కున్నావు? ఎందుకు బెదిరిస్తున్నావు టోనీని? చాకీ, చాక్లెట్, అందరినీ భయపెడుతున్నావు, నీకు దెబ్బలు పడతాయి. అమ్మా టోనీ, చిచ్చి, ఇజ్జత్ పోయిందిరా, చిన్న పిల్ల. చిచ్చి చిచ్చి చి చిచి చిచి. ఎవ్వరు రారా, బయటికి రండి. రారా బయటికి రారా ఎవ్వరు? మిల్కీ, మీ వాళ్ళు పోయినరు పాతింట్లోకి, పోవా? చూస్తాను. ఇప్పుడు నిద్రపోతారేంద్రా?
ఎక్స్క్యూజ్ మీ, వంటింట్లో ఏం పని? పద బయటికి పద. చీటపా చీటపా పా, ఆమ్ నిన్నం పా పా లక్కీ పా, ఆమ్ నిన్ పా. అరే ఒక్కరు రారేంద్రా బాబు, బయట వర్షం పడట్లేదు, ఇంకా స్టార్ట్ కాలేదు, గాలి మాత్రమే వస్తుంది. ఇంకంతే ఇక వర్షం వస్తుందంటే బయటికి రారు. ఓకే, ఊరి కనిపించట్లేదు ఏందో ఈ మధ్య. బా ఏమన్నా వన్నారా? సారీ సారీ, నేను డిస్టర్బ్ చేస్తలేను, ఏదో ఉత్తగా ఏం చేస్తారా అని చాలా రోజులు అవుతుంది కదా. ఇక ఊపకలే పండుకో, ఏం ఊపుతావు, ఓపిక లేదుగా. మొత్తం కచ్చరా ఉంటేనే పంటరు ఫస్ట్ పాయింట్. ఎవరైనా చూస్తే వీళ్ళు నీట్గా బెటరా అనుకుంటారు. కాలుతో దువ్వి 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 మొత్తం ఆగం చేసి వండుకుంటాయి. చూడు ఎట్లా వండుకున్నదో హాయిగా, డీప్ స్లీప్ అనమాట. Very good. మొత్తానికి లంబు రూమ్ ఆక్యుపై చేసి దాని కింద వండబెట్టి మీరు పైన వండారనమాట. బన్నీ ఓకే ఓకే. ఊరి తోకూపే అంత మూడ్లో కూడా లేదు, అది అంత నిద్రలో ఉంది. వాన స్టార్ట్ అయింది రో, కథం. సరే బాయ్. వీళ్ళందరూ ఏరు ఇక బయటికి రారు, ఇక వేస్ట్, ఇక కరెంట్ పోతుంది. అన్నం తినరా? సరే పద, వాన పడుతోంది బయట, వద్దు. ఏంది పంచాయతీ ఏంది టోనీ? మీ ఇద్దరు పంచాయతీ ఏందిరా? చోటు టోనీ ఏంది పంచాయతీ? చాక్లెట్ పెద్దోళ్ళతో ఏంది నీకు? రోజు ఇదే గొడవనా మీకు? రోజుకొకరితో పెట్టుకుంటారు ఈ చాక్లెట్ మిల్కీ వాళ్ళైతే. ఏంది టోనీ నువ్వు కూడా ఏందిరా చిన్నపిల్లల్లాగా? కూర్చోనిలే చెల్లెని కూర్చొని నానా, గుడ్ బాయ్ కదా. టోనీ చెప్తే వినాలి. చాక్లెట్ దెబ్బలు పడతాయి.
ఇక మా ఇంట్లో పంచాయతీ ఒడవని ముచ్చట. మళ్ళీ మంచి వీడియోతో ముందుకు వస్తాను. అప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోండి.